హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో బయట నుంచి క్రిస్పీగా లోపల సూపర్ టేస్టీగా ఉండే కచోరి recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవి వేడి వేడిగా పచ్చిమిరపకాయతో తింటూ ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయితే దీనికోసం నేను ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. దీంట్లో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు వామును తీసేసుకొని ఇలా అరచేతుల్లో వేసుకొని కొద్దిగా నలిచేసి వేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే వాము యొక్క ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత దీంట్లోనే 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వని కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఈ పిండిలోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ బాగా వేడి చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేశాక ఒకసారి ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వేసిన వేడి నెయ్యి అంతా కూడా ఈ పిండికి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. కాబట్టి వాటర్ని చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువైతే మళ్ళీ మనం కచోరీలు చేసేటప్పుడు పైన లేయర్ మెత్తగా వస్తుంది. కాబట్టి వీలైనంత గట్టిగా తడిపేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కచోరీ లోపల స్టఫ్ చేయడం కోసము నేను ఆనియన్ స్టఫింగ్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఫైన్గా చాప్ చేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కడిగేసి బాగా ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీరని, తర్వాత పచ్చిమిర్చి తరుగుని, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని, ఒక పావు టీ స్పూన్ వరకు వాముని కూడా వేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా కారం కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసేసుకొని ఒకసారి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్నంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరుక్కున్న అల్లం వెల్లుల్లి తరుగుని వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకోవచ్చు. తర్వాత మనం సాల్ట్ వేయడం వల్ల దీంట్లో వాటర్ వస్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల మనం చేసే కచోరీలు మెత్తగా అవ్వకుండా ఒక చిన్న కప్పు వరకు పోహా అటుకులని వేసుకుంటున్నాను. ఈ పోహా అటుకులు వేయడం వల్ల ఆనియన్స్లో వచ్చే వాటర్ అంతా కూడా ఈ అటుకులు పీల్చేసుకొని తడి తడిగా అనిపించకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనకు కచోరీలోకి కావలసిన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. కచోరీ లోపల స్టఫింగ్ చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ ఆనియన్తో చేసిన స్టఫింగ్ అయితే టేస్ట్ బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్లో ఇక్కడ నేను ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని పోర్షన్స్ లాగా డివైడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో వీటన్నిటిని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. వీలైనంత పల్చగా తాల్చేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడ నేను అన్నిటినీ ఒకటేసారి తాల్చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పైనుంచి కొద్దిగా ఒక చుక్క ఆయిల్ని కానీ లేదంటే పొడిపిండిని కానీ వేసుకొని తాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ తాల్చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లో ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో కరిగించిన నెయ్యిని కానీ బటర్ని కానీ వేసేసుకొని దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండిని వేసి ఈ విధంగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెండిటి కన్సిస్టెన్సీ ఈ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చపాతీల పైన మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసేయాలి. ప్రతి ఒక్క చపాతీకి ఈ విధంగా అప్లై చేసి ఒకదానిపైన ఒకటి మనము వీటిని పేర్చుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని చపాతీలకి ఇదే విధంగా ఈ పేస్ట్ని అప్లై చేస్తూ ఒకదానిపైన ఒకటి పేర్చేసుకొని తర్వాత ఈ విధంగా రోల్ చేసేయాలి. ఈ రోల్ చేసుకున్న దాన్ని కూడా మనం ఒకసారి చేత్తో ఇలా రోల్ చేస్తూ ఉండగా అన్ని చపాతీలు విడిపోకుండా అంటుకుంటాయి. తర్వాత మళ్ళీ ఈక్వల్ పోర్షన్స్లో కట్ చేసేసుకోవాలి మనం ఇలా రోల్ చేసుకున్న చపాతీలన్నింటినీ కూడా. ఇలా చేయడం వల్ల మనం చేసే కచోరీలు బాగా లేయర్డ్గా పొంగుతూ వస్తాయి. తింటున్నప్పుడు కూడా బాగా క్రిస్పీగా ఉంటాయి మధ్యలో మనం ఈ పేస్ట్ అప్లై చేయడం వల్ల. ఇప్పుడు ఈ ఒక్కొక్క ముద్దని కొద్దిగా మందంగా మనం తాల్చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తాల్చుకోవాలి. ఇదే విధంగా నేను అన్నిటినీ కూడా తాల్చేసి పక్కన పెట్టుకున్నాను. మనము మందంగా తాల్చుకోవడం వల్ల కచోరీలు బాగా పొంగుతూ వస్తాయి. నెక్స్ట్ ప్రాసెస్ వీటిల్లో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని బయటికి రాకుండా జాగ్రత్తగా ఫిల్ చేసేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా పిండి వస్తే కనుక ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇదే విధంగా ఈ స్టఫింగ్ అన్నిట్లో కూడా ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిట్లలో స్టఫ్ చేయడం అయిపోయాక చపాతీ కర్రతోని మనము ఎక్కువ ఫోర్స్ చేయకుండా లైట్గా వీటిని తాల్చాలి. గట్టిగా మనము తాల్చామనుకోండి దాంట్లో ఉన్న స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తుంది. తర్వాత నేను ఈ విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని సరిపడా నూనెను పోసి కాగనివ్వాలి. నూనె కాస్త వేడెక్కాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒక్కో కచోరీని నూనెలో వేసేసుకోవాలి. అయితే వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే లోపల ఉన్న ఉల్లిపాయల స్టఫ్ బాగా ఉడికినట్టుగా అవుతుంది. తరువాత పైన ఉన్న లేయర్ కూడా పచ్చిదనం లేకుండా బాగా వేగుతాయి. అప్పుడే క్రిస్పీగా వస్తాయన్నమాట. మనము కొద్దిగా ఓపికగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఈ వీడియోలో చూస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకొని వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను అదే విధంగా ఇంకొక 2 వాయలను కూడా వేయించేసుకున్నాను. ఫైనల్గా వీటిల్లో వేయించిన పచ్చిమిర్చి నంచుకొని తింటే చాలా బాగుంటాయి. అంతే అండి, సింపుల్గా ఆనియన్ స్టఫ్తో మంచి టేస్ట్తో కచోరీలు రెడీ అయిపోయాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.